దానంగా ఇవ్వ తగినవి. ఒకసారి పార్వతీదేవి, నాదా, దానము ఇవ్వతగిన వస్తువుల గురించి తెలపండి అని శివుడిని అడిగింది. పరమశివుడు, పార్వతి, అన్నము నీరు అన్ని జీవులకు ప్రాణాధారము కనుక దానము చేయదగిన వస్తువులలో నీరు ముఖ్యమైనది. అతిథులకు అన్నము నీరు ఇచ్చి తృప్తిపరిస్తే వారికి స్వర్గలోక సుఖములు ప్రాప్తిస్తాయి. బంగారము అగ్నితో సమానము కనుక బంగారము దానం చేయడం అగ్నిని దానం చేయడంతో సమానము. తర్వాత స్థానము గోదానము చేయడము. గోవును బ్రాహ్మణులకు దానం చేసిన ఆ గోవు శరీరము మీద ఎన్ని రోమములు ఉంటాయో అన్ని సంవత్సరాల స్వర్గలోక సుఖాలు అనుభవిస్తాడు. కపిల గోవు దానము ఇంకా పవిత్రమైనది. ఇరవై ఒక్క తరాల పితరుల స్వర్గాన్ని వెడతారు. తరువాతది భూదానము. భూదానము చేసిన వారు ఆ భూమి ఉన్నంతకాలము స్వర్గసుఖములు అనుభవిస్తారు. భూమిలో సకల సంపదలు ఉంటాయి కనుక భూమిని దానం చేసిన సకల సంపదలను దానం చేసినట్లే. తర్వాత దానము కన్యాదానము. కన్యాదానము చేస్తే యమధర్మరాజు ప్రీతి చెందుతాడు, దేవతలు హర్షిస్తారు. కన్యాదానము చేసిన వాడికి తేజస్సు యశస్సు కలుగుతాయి. తర్వాతి దానము విద్యాదానము. విద్యాదానము అర్హులకు మాత్రమే చేయాలి. విద్యాదానము చేసిన వారికి శాశ్వతంగా స్వర్గలోకము ప్రాప్తిస్తుంది. కొంతమందికి విద్య రాదు. అటువంటి వారు విద్యాదానము చేయలేరు. అటువంటి వారు బాగా విద్య వచ్చిన గురువులకు దక్షిణ ఇచ్చి వారి చేత విద్య చెప్పించిన ఎడల వారికే విద్య చెప్పినంత ఫలితం దక్కుతుంది. పార్వతి, నువ్వులు దానం చేస్తే అగ్నిమ ఫలము. వస్త్రములను దానంగా ఇచ్చిన అన్ని పీడల నుండి విముక్తి. ప్రయాణము చేసేటటువంటి బాటసారులకు రహదారుల పక్కన సత్రములు కట్టి ఆశ్రయమును కలిగించిన సకల శుభాలు కలుగుతాయి. ఇవి దానముకు కలుగు ఫలములు అని మహేశ్వరుడు చెప్పాడు పార్వతీదేవితో.